Sir, Viveka murder case has emerged as ఒక మేజర్ పోల్ ఇష్యూగా కడప పార్లమెంట్లో it has come up. And one side me sisters campaign చేస్తున్నారు మీకు ఓటు వేయొద్దని. ఒక వన్ వీక్ క్యాంపెయిన్ తర్వాత మిమ్మల్ని మార్చబోతున్నారు అన్న ఒక ఆస్పెక్ట్ కూడా తెచ్చారు. So is it true? If it if it is not true, how is this Viveka case going to affect your poll prospects in your third attempt at Kadapa parliament?
అంటే ఒకటేనా ఒకటేనా పాపం ఆ విషయంలో మా షర్మిలక్క అట్లా అనింది కాబట్టి మా షర్మిలక్కను సునీతక్కను తప్పుపట్టాల్సిన పని లేదు. వాళ్లకు రాధాకృష్ణ గారు ఏ స్క్రిప్ట్ పంపిస్తే బహుశా అది చదివేసి ఉంటారు వాళ్ళు. సో వాళ్ళని అపార్థం చేసుకోవాల్సిన పని లేదు. ఆ కేసులో నా పాత్ర లేదనేది ఎంత వాస్తవమో ఎంపీ టికెట్ నన్ను మార్చరనేది కూడా అంతే వాస్తవం. ఓకే,
సార్, ఈ ఎన్నికల్లో అవినాష్ రెడ్డి ఓడిపోతేనే వివేకా హత్య కేసులో న్యాయం జరుగుతుంది, ఆయన ఆత్మకు శాంతి జరుగుతుందని షర్మిల, సునీత ఇద్దరు వారం పాటు ప్రచారం చేశారు.
సార్, ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో
అదే
వాళ్ళు ఏమైనా అనొచ్చండి, ఈరోజు వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు. నేను ఇందాక చెప్పినా కదా, I have mentioned ఈ విచారణ ఎలా జరిగిందో, ఏ రకంగా చీకటి ఒప్పందము, ఏ రకంగా లాలూచిపడ్డారు విచారణ సంస్థ, సునీతక్క, దస్తగిరి, ఏ రకంగా ఈ విచారణ జరిగిందనేది మీకు సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ఇంత స్పష్టంగా చెప్పిన మీరు మనస్ఫూర్తిగా చెప్పండి అన్న. ఆయన ఆత్మకు, వివేకానంద రెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరాలంటే అవినాష్ రెడ్డి గెలిస్తేనే అది చేకూరుతుంది. అది మనస్ఫూర్తిగా చెప్పండి. ఎందుకంటే అంటే నువ్వు ఎవరితోనో, రాజశేఖర రెడ్డి గారి కూతురు రాజశేఖర రెడ్డి గారు అడుగుజాడలు నడిస్తే కనుక అందరం సంతోషిస్తాం, మీరు సంతోషిస్తా, నేను సంతోషిస్తా. కానీ రాజశేఖర రెడ్డి గారి కూతురు, వివేకానంద రెడ్డి గారి కూతురు, chandrababu నాయుడు, ఆదినారాయణ రెడ్డి లేకుంటే రాధాకృష్ణ అడుగుజాడల్లో నడిస్తే వాళ్ళని ప్రజలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? వాళ్ళని ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా యాక్సెప్ట్ చేస్తారు? సో బేసికల్లీ ఈరోజు షర్మిలక్క కావచ్చు, సునీతక్క కావచ్చు, they are walking in the footsteps of Chandrababu Naidu and Radhakrishna. So వాళ్ళు మాట్లాడే మాటలను ప్రజలు అసలు పట్టించుకోవడం లేదు, ప్రజలు అసలు దాన్ని స్వీకరించడం లేదు. అసలు ఎంత ఆవేశంగా, ఎంత కోపంగా, నాకు ఆశ్చర్యం వేశారు, ఎందుకు ఎందుకబ్బా నా మీద ఇంత ద్వేషము, ఇంత ఈర్ష్య, ఇంత ఓర్వలేనితనం నా మీద అని చెప్పి నాకే ఆశ్చర్యం వేశారు. నాకంటే బాగా వాళ్ళకి తెలుసు, నా తప్పు లేదని వాళ్ళకి తెలుసు. కేవలం ఇవన్నీ ఇందాక నేను చెప్పినట్టు ప్రిజంప్టివ్, అజంప్టివ్, క్రియేటివ్ అంతా ఇయే తప్ప, అలిగేషన్సే తప్ప there are no facts. ఇటువంటిది నన్ను ఇంత ఘోరంగా ద్వేషిస్తుంటారే, నేను ఏం తప్పు చేసినా వాళ్ళకు? నేను వాళ్ళకంటే పదకొండేళ్ళు పన్నెండేళ్ళు వయసులో చిన్న, నేను నేను ఏం పాపం చేసినా నన్నెందుకు వాళ్ళు ఇంత ఘోరంగా ద్వేషిస్తుంటారు? నాకైతే it's a million dollar question to me.
Sir, చివరిగా ఒకటి సార్ ఒకటి సార్, ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో
ప్రధానంగా నాన్న ప్రధానంగా చూసుకుంటే కనుక
అన్నా
పులివెందుల మున్సిపాలిటీలో క్రాస్ ఓటింగ్ జరిగిందని ఆ ఫీల్ అయ్యి వివేకానంద రెడ్డి గారు మీ తండ్రి గారితో గొడవ పడినారు అనేది ఒక ప్రచారం ఉంది.
అన్నా ఇదంతా చెప్తున్నా కదన్నా, ఇదంతా ఈ కట్టు ఈ అప్రూవర్ కట్టుకథలో భాగంగా పుట్టించిన స్టోరీని. ఏ రోజు వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో డిఫీట్ తర్వాత నా మీద నాన్న మీద కోప్పడిన దాఖలాలు లేవు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఏదైతే మీరు పులివెందుల మున్సిపాలిటీలో పులివెందుల నియోజకవర్గంలో తక్కువ వచ్చినాయి మీరు ఏదైతే అంటున్నారో that is false, baseless. ఇప్పటిదాకా మీరు చెప్పిన వీళ్ళు చేసిన బేస్లెస్ అలిగేషన్స్లో ఇదొకటి. ఎమ్మెల్సీ ఎలక్షన్ల కౌంటింగ్ ఎట్ట జరుగుతుందన్నా? రెండు పోలింగ్ బూత్లు ఉన్నాయి కదన్నా, కడప అండ్ జమ్మలమడుగు, అంతే కదా? ఆ రోజు రెండు వేల పదిహేడులో కడప జమ్మలమడుగు రెండు పోలింగ్ బూత్స్లో వేసిన ఓట్లన్నీ ఎనిమిది వందల ముప్పై నాలుగు ఓట్లు కలిపి కౌంటింగ్లో ఎంచుతారు. ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు వచ్చినాయో భగవంతుడికి తప్ప మరెవరికి తెలియదు. This is a fact. ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు అభ్యర్థికి వచ్చినాయో, ఎందుకంటే వచ్చిన పది నియోజకవర్గాల ఓట్లు మిక్స్ చేసిన తర్వాతనే కౌంటింగ్ హాల్లోకి పోతే కౌంటింగ్ హాల్లో ప్రతి ఓటు ఈ రకంగా తీసి ఎంచుతారు. సో ఏ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఓట్లు వచ్చినాయి పలానా అభ్యర్థికి అనేది it is impossible to say. మరి కానీ వీళ్ళు అలిగేషన్ ఏముందన్న ఏమైనా అనొచ్చు. అంటే తొమ్మిది నియోజకవర్గాల్లో బాగా వచ్చినాయంట, పది పులివెందుల్లో మాత్రం తక్కువ వచ్చినాయంటే ఎంత అన్యాయం. నన్నే కాదు పులివెందుల ఓటర్లను కూడా మీరు అవమానపరుస్తున్నారు అట్లా మాట్లాడే, అట్లా తప్పు. నన్ను అవమానిస్తే పర్వాలే, పులివెందుల ఓటర్లను అవమానించాకండి. అట్లెవరు మీకు అట్లా చేయలే. మీరు చూసినారా ఎన్నిక? మీరందరూ స్పష్టంగా చూసినారన్నా ఎన్నిక ఎలా జరిగిందో. ప్రత్యేక విమానాలు కడప ఎయిర్పోర్ట్ నుంచి పాండిచేరికి ప్రత్యేక విమానాల్లో నలుగురు ఐదుగురు ఎంపీటీసీలను జెడ్పీటీసీలను కొని ఒక నలుగురు కోసం విమానం పెట్టి ఒక్కొక్కరికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు డబ్బిచ్చి తరలిచ్చి అక్కడ మళ్ళీ కోడ్ సిస్టమ్ పెట్టి కోడ్ సిస్టమ్ పెట్టి కోడ్ సిస్టమ్ కూడా మీలో ఎంతమందికి తెలుసో తెలియదు కానీ కోడ్ సిస్టమ్ పనిచేసింది. నేను పోలింగ్ రోజు జేసీ గారిని కలిసి, అప్పుడున్న జేసీ శ్వేతా మేడం ఉన్నారు, ఆమెను కలిసి కోడ్ సిస్టమ్ పని ఈ రకంగా ఉంది మేడం, ఇట్లా బయటికి టాక్ వచ్చింది ఈరోజే, కోడ్ సిస్టమ్ కన్నా అమలైతే ఓటర్ల యొక్క ఐడెంటిటీ ప్రొటెక్ట్ కాదు, ఓటర్ల యొక్క ఐడెంటి ఓటరు ఏ పార్టీకి ఓటు వేసినా అనేది ఐడెంటిటీ కన్నా బయటకు వస్తే కన్నా అది వాళ్ళకి నష్టం కదా, ఓటర్ ఐడెంటిటీ ప్రొటెక్ట్ చేయడం ఎన్నికల కమిషన్ యొక్క బాధ్యత. సో నేను పోయి ఎక్స్ప్లెయిన్ చేసిన, ఆమె మీరు ఇంత చదువుకున్నారు, మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా ఎంపీ గారు, ఇది సీక్రెట్ ఓటింగ్ కదా, ఎలా బయటకు వస్తుందంటే ఆమెకు నేను వివరించిన, నీట్గా పెన్ను పేపర్ తీసుకొని నీట్గా క్రిస్టల్ క్లియర్గా ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేసిన నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ రకంగా ఈ కోడ్ సిస్టమ్ వలన మోసం అంటే మోసం జరిగే అవకాశం ఉందనేది ఎక్స్ప్లెయిన్ చేసిన. తర్వాత దీనికి రెమెడీ ఏంది అని అడిగినా అని ఆమె నన్ను అడిగింది. రెమెడీ ఏంటంటే కౌంటింగ్ హాల్లోకి పెన్ను పేపర్ అలో చేయొద్దని చెప్పినాను నేను. నేను అదే రెమెడీ ఆమెకి ఇచ్చిన. ఆమె తర్వాత కలెక్టర్తో మాట్లాడింది, కానీ హ్యాండ్ బుక్లో ఆ రకంగా ఎక్కడ రూల్ లేదని చెప్పి she was not able to do anything. ఈ కోడ్కి సంబంధించి హ్యాండ్ బుక్లో ఎక్కడ ఎలక్షన్ ఇచ్చిన హ్యాండ్ బుక్ మాన్యువల్లో ఎక్కడా ఈ రకంగా లేదు కాబట్టి ఆమె ఏం చేయలేకపోయింది. బట్ అయితే కోడ్ కూడా కోడ్ ప్రవేశపెట్టినారు, ప్రత్యేక విమానాలు పెట్టినారు, ఒక్కొక్క ఓటరుకు ఇరవై ముప్పై లక్షలు డబ్బులు ఇచ్చినారు. డబ్బులు ఇచ్చి ఇచ్చి కోడ్ కూడా ఇచ్చారు. ఈ కోడ్ కౌంటింగ్ రోజు మాకన్నా రిఫ్లెక్ట్ కాకపోతే నువ్వు డబ్బులు వెనక్కి కట్టాలా, నీ మీద కేసులు పెడతాం. ఇది chandrababu నాయుడు, ఆదినారాయణ రెడ్డి, రమేష్, రవి వీళ్ళందరూ కలిసి చేసిన ఎలక్షన్. ఈ ఎలక్షన్లో వివేకానంద రెడ్డి గారి మీద కుట్రపూరితంగా, మోసపూరితంగా, అన్యాయంగా, అక్రమంగా ధనబలంతో గెలిచిన రవి ఈరోజు మంచోడు, ఆదినారాయణ రెడ్డి మంచోడు, మీకోసం పనిచేసిన మేమంతా చెడ్డోళ్ళు, బ్యాక్ స్టాబర్స్. ఎంత ఘోరం అండి. కేవలం ఈర్ష్య, ద్వేషం, ఓర్వలేనితనం తప్ప మరొకటి కానీ కాదు.
ఆ కోడ్ సిస్టమ్ ద్వారానే వివేకానంద రెడ్డి తనకు ఎవరు ఓటేయలేదో తెలుసుకున్నాడు. ఆ కోడ్ సిస్టమ్ ద్వారానే వివేకానంద రెడ్డి తనకు ఎవరు ఓటేయలేదో తెలుసుకున్నాడు.
ఆహా, కోడ్ సిస్టమ్ ప్రవేశపెట్టింది వివేకానంద రెడ్డి గారు కాదు, tdp వాళ్ళు.
ఎవరు పెట్టినా.
tdp వాళ్ళు కోడ్ సిస్టమ్ అసలు మా పార్టీలో ఎవరికి కోడ్ సిస్టమ్ అనేది ఎలా పనిచేస్తుంది అనేది కూడా అవగాహన లేదు. కేవలం పోలింగ్ రోజు పోలింగ్ రోజు ఇది బయటకు వచ్చింది, కొంతమంది ఓటర్స్ ద్వారా బయటకు వచ్చింది. ఈ రకంగా మమ్మల్ని సీక్వెన్స్ రాయమన్నారని చెప్పి రవి పేరు పక్కన ఒకటి రాయమన్నారంట, మిగతా పేర్ల పక్కన వివిధ నెంబర్లు రాయమని చెప్పారంట. అది వాళ్ళ క్యాంపులో ఎక్కడైతే రాజమండ్రిలో, పాండిచేరిలో క్యాంపులో ఉన్నారో వాళ్ళకి ఇచ్చి నాలుగైదు సార్లు మాక్ పోలింగ్ చేయించారంట. చేయించి ఆ సీక్వెన్స్ కన్నా కౌంటింగ్ రోజు కన్నా రాకపోతే దాదాపు ఎనిమిది తొమ్మిది మంది క్యాండిడేట్లు ఉన్నారు నాకు గుర్తున్నంత వరకు. సో ఆ సీక్వెన్స్ అంటే నీకు ఆ రవి పేరు పక్కన మాత్రమే ఒకటి ఉండాలా, మిగతా పేర్ల పక్కన ఆ సీక్వెన్స్ కన్నా వాళ్ళు ఒక ఆర్డర్ ఇచ్చింటారు కదా, one two three four five అను, లేకుంటే five four two two one అను, డిఫరెంట్ పర్మిటేషన్స్ ఇచ్చింటారు. అది కన్నా రిసింబుల్ కాకపోతే ఆ కోడ్ ఎవరికైతే అసైన్ చేసి ఉంటాడో ఆ ఓటర్ను వేధిస్తాం, డబ్బులు వెనక్కి రాబడతాం అనేది వీళ్ళు చేసిన ఎలక్షన్. ఈ ఎలక్షన్ కారణంగా వివేకానంద రెడ్డి గారు ఓడిపోయినారు తప్ప ఇది ఈ రకంగా ధనబలంతో కోడ్ వలన లేకుంటే వీళ్ళు భయ అంటే మీరు కన్నా మా కోట వేయకపోతే తప్పుడు కేసులు పెడతామను ఈ రకంగా లేకపోతే ఎవరు బ్యాక్ స్టాప్ చేసింది కాదు. అది స్పష్టంగా అంటే చెప్పా కదా ఇందాక, success has many fathers and failure is a orphan. ఎవడో మీద నింద చేయాలా, అవినాష్ కన్వీనియంట్గా ఉన్నాడు వాడి మీద వేసేసినారు.